ఒకే ఒక్క అసురుడిని చంపటానికి అమ్మవారు 10 రూపాలు ధరించాల్సి వచ్చింది. అంతటి పవర్ఫుల్ ఆ మహిషాసురుడు. దసరా అంటే మనందరికీ కామన్ గా తెలిసిన స్టోరీ అమ్మవారు మహిషాసురుడిని వధించటం. మరి ఈ మహిషాసురుడి జన్మ రహస్యం ఏమిటి? అసురులకు అసురుడు పుట్టడం సహజం. మరి మహిషాసురుడు ఒక మునికి జన్మించాడని మీలో ఎంతమందికి తెలుసు? మరి మునికి జన్మించిన మహిషాసురుడికి అసురుల గుణాలు ఎలా వచ్చాయి? అసలు మహిషాసురుడి జన్మ వృత్తాంతం ఏమిటి? ఈ విషయాలన్నిటినీ మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికోసం ముందుగా మీరు మన HariOme ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీకి వామన పురాణం, దేవి భాగవతం, బ్రహ్మాండ పురాణం ఈ మూడు పురాణాలు ఈ స్టోరీకి రెఫరెన్స్. ఇప్పుడు మనం అసలు కథలోకి వెళ్ళిపోదాం. పూర్వం సుపర్ష కొడుకు అయిన సింధుద్వీప మహాముని మండోదరి పర్వతం మీద తపస్సు చేస్తూ నివసిస్తూ ఉంటారు. ఒకసారి విప్రచిత్తి అనే అసుర కూతురు అయిన మాహిష్మతి తన చెలికత్తెలతో కలిసి విహారయాత్రకు మండోదరి పర్వతానికి వస్తుంది. మాహిష్మతి ఇంకా తన చెలికత్తెలు రోజంతా ఆ పర్వతం మీద క్రీడించిన తర్వాత ఈ రాత్రికి అక్కడే విశ్రమించాలని అనుకుంటారు. అక్కడ విశ్రమించడానికి ఎక్కడ ఏ ప్రదేశంలో ఉండాలి అని ఆలోచిస్తూ తిరుగుతూ సింధుద్వీప ముని ఆశ్రమం చాలా అందంగా కనిపించటంతో ఆ ఆశ్రమం దగ్గరికి వెళ్తారు. ఆ ఆశ్రమం దగ్గరికి వెళ్ళాక మాహిష్మతి మరియు వారి చెలికత్తెలు ఆ సింధుద్వీప మునిని చూసి ఆట పట్టించాలనుకుంటారు. ఆట పట్టించడం కోసం గేదెల్లాగా మారి ఆ గేదె రూపంలో సింధుద్వీప మునిని ఆట పట్టిస్తారు. మరి సింధుద్వీప మునికి వీరి అసలు రూపం తెలిసిపోయి చాలా కోపంతో వీరిని ఇక్కడే గేదె రూపంలో ఇలాగే ఉండిపోవాలని శపిస్తాడు. ఈ శాపానికి భయభ్రాంతులై వారందరూ సింధుద్వీప మునికి వారికి శాప విమోచనం కలిగించమని మొరపెట్టుకుంటారు. అలా మొరపెట్టుకున్నప్పుడు సింధుద్వీప ముని కరిగిపోయి వారికి, మీ మహారాణి అయిన మాహిష్మతికి పుత్ర సంతానం కలిగిన నాడు మీకు శాప విమోచనం అవుతుంది అని చెప్తాడు. ఇంకా ఆ శాప కారణంగా మాహిష్మతి వారి చెలికత్తెలు అక్కడే ఆ ప్రదేశంలోనే గేదె రూపంలో అక్కడే గడ్డి మేస్తూ ఉండిపోతారు. అలా కొంతకాలానికి సింధుద్వీప ముని ఇంద్రమతి అనే దేవకన్యను మోహిస్తాడు. తన ఇష్టాన్ని ఆమెకు తెలియచేయటానికి ఆమె వద్దకు వెళ్దాం అనుకుంటాడు. అలా వెళ్తూ వెళ్తూ సింధుద్వీప ముని నదిలో స్నానం చేసి వెళ్దామని నర్మదా నదిలో దిగుతాడు. స్నానం చేస్తుండగా తన బీజం ఒకటి ఆ నీటిలో ఉండిపోతుంది. ఆ నది దగ్గరలో ఒడ్డున గడ్డి మేస్తున్న గేదె ఒకటి ఆ బీజాన్ని స్వీకరిస్తుంది. ఆ బీజాన్ని స్వీకరించినప్పుడు ఆ గేదె గర్భం దాలుస్తుంది. అలా గర్భం దాల్చిన గేదె మాహిష్మతి. ఆ మాహిష్మతి ఒక పుత్రుడికి జన్మనిస్తుంది. అప్పుడు మాహిష్మతికి తన చెలికత్తెలందరికీ శాప విమోచన కలుగుతుంది. అలా మాహిష్మతి మహిష అనే పుత్రుడికి జన్మనిస్తుంది. ఈ మహిషుడు సగం మనిషిగాను సగం అసురుడుగాను జన్మెత్తుతాడు. కానీ మహిషుడు ఎంత మునికి జన్మించినప్పటికీ అసురుడి గుణాలే ఎక్కువగా ఉంటాయి. ఈ విధంగా మహిషాసురుడిలా మారిపోయాడు.
కాలక్రమేణా మహిషాసురుడు త్రిలోకాధిపత్యం కోసం బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేస్తాడు. అలా ఘోర తపస్సుకు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమవుతాడు. అప్పుడు మహిషాసురుడు తాను అమరుడు కావాలి అనే వరం కోరుకుంటాడు. కానీ బ్రహ్మ నాకు అంతటి శక్తి లేదు, ఇంకేమైనా వరం కోరుకో అనగానే మహిషాసురుడు తనకు జంతువు చేతిలో కానీ ఏ పురుషుడి చేతిలో కానీ మరణం ఉండకూడదు అనే వరాన్ని పొందుతాడు. కానీ ఇప్పుడు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, మహిషాసురుడికి స్త్రీల పట్ల ఉన్న చిన్న చూపు, స్త్రీలు ఏమి చేయలేరు, వారికి అంతటి శక్తి ఉండదు అనే భావన మహిషాసురుడికి తల పొగరునెక్కిస్తుంది. అలా మహిషాసురుడు జంతువు చేతిలో, పురుషుడి చేతిలో చావు ఉండకూడదు, ఒక్క స్త్రీ చేతిలో మాత్రమే తనకు చావు రావాలి అనే వరాన్ని పొందుతాడు. ఇంకా ఈ వరగర్వంతో దేవతలను చాలా ఇబ్బంది పెట్టేవాడు, హింసించేవాడు. ఇలా త్రిలోకాధిపత్యం కోసం ఇంకా దేవతలతో 100 సంవత్సరాలు ఆపకుండా యుద్ధం చేస్తాడు. ఈ బాధలన్నీ భరించలేని దేవతలు శివకేశవులతో వెళ్ళి మొరపెట్టుకుంటారు మహిషాసురుడి మరణ మార్గం చూపించమని. అప్పుడు శివకేశవులు త్రిమాతలతో, అంటే లక్ష్మి, సరస్వతి, పార్వతి, వీరి ముగ్గురును ఒకటే రూపం దాల్చమని చెప్పి వీరందరి శక్తిని ఆ త్రిమాతలకు ధారపోస్తారు. ఈ శక్తులన్నిటినీ స్వీకరించి ఆదిశక్తి రూపంలో దర్శనమిస్తారు అమ్మవారు. 100 సంవత్సరాలు మహిషాసురుడు ఆపకుండా యుద్ధం చేశాడు అంటే అసలు ఎంత పవర్ఫుల్ అయి ఉండాలి. అంతటి పవర్ఫుల్ అయిన మహిషాసురుడిని ఒక్క స్త్రీ, ఆ స్త్రీకి ఎంత శక్తి ఉంటే 100 సంవత్సరాలు యుద్ధం చేసి కూడా ఇంకా చావని అలసిపోని మహిషాసురుడిని వధించటానికి అమ్మవారికి ఉండాలి. ఇంతటి పవర్ఫుల్ అయిన ఒక ఆదిశక్తి మహిషాసురుడిని చంపటానికి యుద్ధ రంగంలోకి వస్తారు. యుద్ధ రంగంలోకి వచ్చిన అమ్మవారు 9 రోజులు పోరాడి 10వ రోజు మహిషాసురుడిని అంతం చేస్తారు. అలా మహిషాసురుడిని అంతం చేయడానికి అమ్మవారు ఈ 10 రోజులు ఒక్కో రోజు ఒక్కో రూపం ధరించి అలా మహిషాసురుడిలో ఉన్న చెడు గుణాలని అంతం చేస్తూ చివరిగా మహిషాసురుడిని వధిస్తారు. అలాగే మనం కూడా ఈ దసరాలో అమ్మవారిని 10 రోజులు ఒక్కో రోజు ఒక్కో రూపంలో పూజిస్తూ మనలోని చెడు గుణాలను, అన్యాయం, కోపం, అహంకారం, వక్రతం, అధర్మం, ఇలా స్వార్థం, ఇంకా ఎన్నెన్నో మనలోని చెడు గుణాలను సంహరించి ఆ అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుదాం. ఇంకా అమ్మవారు ఒక్కో రోజు ఒక్కో రూపంలో ఒక్కో చెడు గుణాలైన రాక్షసులను సంహరిస్తారు. అలా అమ్మవారు ఒక్కో రోజు ఒక్కో రాక్షసుడిని సంహరించేటప్పుడు ఆమె సైన్యం ఏమిటి, ఆమె చరిత్ర ఏమిటి, ఆమెను పూజించటం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏమిటి, ఈ విషయాలన్నిటినీ మనం అప్కమింగ్ వీడియోలో తెలుసుకుందాం. మరి అప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పైన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. మేము వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.